ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది అటకమావిడి. అంటే గలిజేరికి అటకమావిడికి పెద్ద గొడవలు అయిపోతుంటాయి, పెద్ద పెద్ద సైంటిస్టులు అందరూ కొట్టేసుకుంటుంటారు. అంటే ఇదే గలిజేరు అంటాడు, ఇది అటకమావిడి అంటారు. కానీ అటకమావిడి అటకమావిడి. అటకమావిడి కాండం ఎర్రగా ఉండి చిన్న చిన్న రౌండ్ ఆకులు ఉంటాయి, గులాబీ రంగు పూలు ఉంటాయి. అది అటకమావిడి. అటకమావిడి మామూలుగా కూర వండు తినచ్చు మనం. తింటే ఎప్పుడు కూడా ఎర్రగా ఉండేవి రక్తాన్ని పెంచుతాయండి. ఓకే, రక్తహీనత వల్ల ఒళ్ళు ఉబ్బిపోతే ఈ అటకమావిడి కూర వండు తింటే మన్నాడుకు ఉబ్బు లాగేస్తామన్నమాట. ఓ వారం రోజులకి మనకి బ్లడ్ 4 కాస్త 10, 15 అయిపోతుంది అన్నమాట. ఒక నెల రోజులు తింటే. మనం తోటకూర తినేయడమే కూర వండుకుని. అలా అలా అటకమావిడి చాలా మామూలుగా ఒళ్ళు ఉబ్బిపోయింది అనుకోండి, అది ఎందువల్ల, అది లివర్ వల్ల, హార్ట్ వల్ల, కిడ్నీ వల్ల, ఏ కారణమైనా అనవసరం. ఈ అటకమావిడి కూర వారానికి ఒకసారి పెడితే ఆ ఒళ్ళు ఉబ్బు తగ్గిపోతుంది అన్నమాట.
దాన్ని గుర్తుపట్టడం తెలియాలంతే.
ఆ గుర్తుపట్టి చెప్పే పనిలో మేము ఉన్నాం.
అదే.
ఈ మొక్కలన్నీ ఇక్కడ చూపిస్తాం ప్రాక్టికల్గా, లైవ్ మొక్కలు చూపిస్తాం, పచ్చి మొక్కలు. ఇది హోమం కాబట్టి ఎండి చూపిస్తున్నాం. వర్షాకాలం వచ్చేటప్పటికి అన్ని పచ్చి మొక్కలు ఇక్కడ ఒక 500 మొక్కలు జూన్ కల్లా రెడీ అవుతాయి. 500 రకాల మొక్కలు ఇక్కడ చూడొచ్చు వచ్చి మీరు. ఓకే, నమస్తే. హస్తాయ ధీమహి యోగహే విష్ణుస్వరూప శ్రీ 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 నారాయణాయ స్వాహ.
అంటే చెప్పారు కదా.
జీవితం అంతా జీవితాంతం కిడ్నీ స్టోన్స్ వస్తూనే ఉంటాయి చాలామందికి. కొంతమందికి అయితే ఇంకే ఉట్టి నీళ్ళలాగానే స్టోన్స్ వచ్చేస్తుంటాయి. అలాంటి తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇది ముళ్ళ తోటకూర, ఎర్ర ముళ్ళ తోటకూర, కొండపిండి, మురిపిండాకు, గోక్షూర, ఇందాక చెప్పిన గోక్షూర, వీటితో చేసింది అనమాట. ఇది తులసి కూడా ఉంది ఇందులో. ఇవన్నీ కలిస్తే స్టోన్స్ బూడిదైపోతాయి దెబ్బకి. ఎక్కడ స్టోన్స్ ఉన్నా హ్యాండ్ బట్టి ఉండండి. లివర్ మార్చక ఏం మార్చక్కర్లేదు.
3 చీర 4.
కిడ్నీ స్టోన్స్కి లివర్ మార్చేస్తారు. లివర్ మార్చకపోతే రెండు పోతాయి రేపు పొద్దున అన్నాడంట. అది చెప్పింది ఏంటంటే లివర్ ఇప్పుడు మార్చకపోతే రేపు పొద్దున్న లివరు కిడ్నీ రెండు ప్రాబ్లం వచ్చేస్తే రెండు పోతాయి, అప్పుడు ఇబ్బంది, అందుకని ముందు ఇది మార్చేయండి అంటున్నారు. కోతిపుండు బ్రహ్మరాక్ష అంటే ఇదే. తగ్గిపోద్ది కరెక్ట్గా 40 days scan చేశారని చెప్తాను నేను, చూద్దాం. ఇంతకుముందు తగ్గిపోయి అమ్మాయికి, చిన్నప్పటి నుంచి ప్రాబ్లం అమ్మాయికి, చిన్న అమ్మాయి పాపం వచ్చింది చూడండి ఎక్కడ ఉంటుంది. నెల క్రితం బాగా తగ్గింది. ఇంతకుముందు ప్రతి నెల సర్జరీస్ అయిపోయాయి అమ్మాయికి. మన దగ్గర ఒక 1 year చాలా బాగుంది, బాగా తగ్గిపోయి. మళ్ళీ రిపీట్ అయింది మొన్నే. స్టంట్లు ఎప్పుడూ స్టంట్లు ఉండేవి, మొన్న స్టంట్ కూడా తీసేశారు. ఇలా ఇలా ఇలా
చిన్నపిల్ల.
ఇలా బెంగళూరు. రైట్, తగ్గిపోద్ది వెళ్ళు. మళ్ళీ ఇంక రావు, <laughs> మళ్ళీ స్టోన్స్ రావు, వెళ్ళు, ఏమక్కర్లేదు. ఓకే రైట్, మంచిది, బాయ్ బాయ్. మీకు ఈ మొక్క కూడా బాగా చెట్ల మీద బాగా గ్రీన్గా పాకి అలికి బాగుంటుంది. దోసర తీగ అని పిలుస్తారు, దోసర తీగ అని పిలుస్తారు. ఈ ఆకు బాగా గ్రీన్గా చిక్కగా భలే చెట్టు అంతా పాకి గుబురుగా బాగుంటుందండి ఆకు చూడడానికి. దోసర తీగ అని పిలుస్తారు. ఇది ఒక అర గ్లాసు రసం, 1 లీటర్ నీళ్ళు వేసి చిలికేసామనుకోండి, ఐస్ క్రీమ్లో అయిపోతుంది.
కొబ్బరి నీళ్ళు.
నీళ్ళు గడ్డగడ్డించేస్తుంది, ఐస్ క్రీమ్లో అయిపోతుంది. కొంచెం బెల్లం వేసి తినేసామనుకోండి భలే ఉంటుంది. బాడీ కూల్ అయిపోతుంది అన్నమాట. వేసంకాలం బాడీ కూల్ అయిపోయి యూరినల్ ఇన్ఫెక్షన్స్ అవి తగ్గిపోతాయి, నీరుడు మంట ఇలాంటివన్నీ పోతాయి, పైల్స్ పెయిన్ అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట అండి.
దోస.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం, ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి. నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.